కొంచెం జరగట్టు. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, వెనక్కి జరుగు, జరుగు.
నలుగురం నాలుగు సార్లు.
నేను కనబడద్దా?
ఇటు తిరగండి, ఇటు క్రాస్ తిరగండి.
మొత్తం చేస్తావా?
కొద్దిగా ఉంచుతా.
ఇటు రా రిచమ్మా.
అటు కూర్చోపో.
వద్దులే కానీ మొత్తం కలిపేసి, మొత్తం కలిపేసి మజ్జిగైనా పోసుకొని తినొచ్చు.
ఆయన మజ్జిగైనా ఉంటుంది కదా. ఉల్లిగడ్డలు కట్ చేసిన, ఇక పచ్చిమిర్చి అయితే ఇక వాళ్ళు తినరు, అందుకే
వద్దు వద్దు, పచ్చిమిర్చి వద్దు, ఏమొద్దు, వాళ్ళు తినరు మళ్ళా.
కొంచెం చక్కెర వేయాలా?
ఇట్లాంటి తినర్లే కానీ దెబ్బలు తినరు మంచిగా కదా.
దెబ్బలు బాగా తింటారు.
దెబ్బలు పడితేనే సెట్ అవుతారు, లేకపోతే సెట్ కారు. ఇక్కడికి రా, ఇదంతా ప్లేసే, ఈ ప్లేస్ కూడా కిరాయి కడతాను మనం. జరుగు ఇంక ఇటు జరుగు, జరుగు, ఇంకా జరుగు. చాలు ఇప్పుడు. అల్లనే అల్లనే ఒత్తుకొని ఒత్తుకొని కూర్చుండ్రు, దెబ్బలు తింటారు. అయిపోయిందా? బాగా చిలకాలి.
చాలా ఉప్పు, చాలా ఒక స్పూన్ వేసి కొంచెం వేసిన.
నేను చూడలే నువ్వు ఎంత వేసింది. ఏ ఇంకా
హోంవర్క్ ఉందా అమ్మ? లేదా? నీకు నీకుంది, మరి రాయొచ్చు కదా.
రేపు హాలిడేనేమో, రేపు రాస్తారులే ఇక.
రైట్, అవును కదా. పోయినా ఇక వాటర్ పోయినా చిలికినా
పైకి లేకపోయి
పైకి లేకపోయినా
గిన్నె మంచిగా పట్టుకో. పోయి
కొద్ది చిక్కానే ఉంచు, సరేనా?
చెంబులో పోయి మళ్ళీ అందులో పోయి
ఉల్లిగడ్డలైనా?
ఎయ్. చక్కెర కూడా వేయాలి కొంచెం.
అవునా? తేపమ్మ, కొంచెమే వేస్తా చక్కెర. ఎండాకాలం మంచిగా ఇట్లా చేసుకొని తాగితే మస్తు ఉంటుంది అన్నం తిన్నాక.
అలా కలుపుతావా? అయితే ఇంకా పోయాలిగా మరి నీళ్ళు, అది ఏడ సరిపోతుంది.
చక్కెర వేద్దాం కొంచెం. చాలా అమ్మ, మళ్ళీ నాకు తీపు తగిలితే దగ్గొస్తుంది చెప్తున్నా.
వేయి కొంచెం.
అమ్మ నేను తాగొద్దా?
చాలే మరి, కొంచెమేగా వేసింది.
మీరే తాగుతారా? నెయ్యి మస్తు ఉందమ్మా.
నెయ్యి తీస్తావా ఏంది ఇప్పుడు?
నెయ్యి మస్తు ఉంది.
కొన్ని వాటర్ పడతాయా చూడు.
వద్దులే, వద్దు వద్దు, పడతాయి కానీ వద్దు. కొద్దిగా చిక్కనే ఉంది, కొద్ది తాగినట్టు ఉంటుంది మంచిగా. ఇంకా ఇదంతా నెయ్యి.
నాకు కొంచెం
కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెడితే బాగుండు కానీ.
అమ్మ వద్దులే, జరుగుతుంది.
వద్దా?
గిలాసులు తేలేగా, ఇలా తాగుతారు. బాగుంది. రెండుదేమ్మా. చాలా ఉప్పు బాగుంది కదా. బో ఇంత చిన్నవి తెచ్చినావు, పెద్ద లేవా?
ఉండనీలే అయ్యే, చాలే చాలే అయ్యి.
చిన్న చెంబే ఉంది నాకు.
లేకపోతే డాడీకి మరి. తాగుతావా మరి? మొత్తం తాగుతావా?
నువ్వు తాగినాక నేను తాగుతలే. తాగేసేయండి.
ఎట్లుందమ్మా? ఉల్లిగడ్డలు తినవా?
ఎందుకు తినదు? ఇటు చూడు,
బా తీపి ఏమి ఎక్కువ కాలే మరి, నాకైతే దగ్గురాదుగా,
తీపి ఎక్కువ కాలేదంటే
సరిపోయింది అంటున్నా.
చల్లగా ఉంటుంది మంచిగా.
ఇంకా నాలుగు రోజులు పోతే మంచిగా ఇంకా చేసుకొని తాగాల.
ఇంకా బర్రెని కొనుక్కొద్దాం.
బర్రెనా ఎడగట్టేస్తావు?
డైరెక్ట్ పెరిగిచ్చే బర్రెని కొనుక్కురావాలి.
పెరిగిచ్చే బర్రెలు ఇంకా రాలే
వచ్చినాయి అట మార్కెట్ మార్కెట్లోకి వచ్చినాయి.
రాలే.
రోజు ఒక గిలాసు ఇట్లా తాగాల మజ్జిగ, మస్తు ఉంటుంది. దగ్గు కూడా మస్తు వస్తుంది.
Very good.
పోయినా ఎందుకు ఊగుతాను మరి?
పోయి
ఊగాక అట్లా మంచిగా కూర్చో. ఇప్పుడు ఇలాంటి గిలాసాలతోటి దీనికి పోసిన దాంట్లో ఎన్ని అవుతాయి? మూడు అవుతాయి. మూడు.
రోజు తాగినా కూడా ఏం కాదుగా, దగ్గు వస్తుందా?
దగ్గొస్తుంది.
రోజు తాగితే దగ్గు వస్తుందా? సర్లే తాగేసేయండి ఇంకా.
ఓకే, నీకు కూడా పోతా.
బాగుందా?
మస్తు కుదిరింది.